వారి ఆదేశానుసారం మేము పనిచేస్తాం.
దసరా సెలవులు ప్రారంభమైన నేపథ్యంలో తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ఖేడ్ ఎస్ఐ విద్యాచరణ్ రెడ్డి సూచించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడుతూ చెరువులు, కుంటలు నీటితో నిండిపోవడంతో ఆ వైపు పిల్లలను పంపవద్దని హెచ్చరించారు. అలాగే గ్రామాల నుంచి ఖేడ్ పట్టణానికి షాపింగ్కు వచ్చేవారు ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, ట్రిపుల్ రైడింగ్ లేదా ఆటోల్లో నిలబడి ప్రయాణిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
ప్రమాదం జరిగే నారాయణఖేడ్ పోలీసు వారి విజ్ఞప్తి, దసరా పండుగ రాబోతుంది కాబట్టి అందరూ దసరా పండుగని ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలి. తల్లిదండ్రులు పిల్లల్ని సెలవుల సమయంలో బయటకు పంపించి పంపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చెరువులు కుంటలని కూడా నిండి ఉన్నాయి కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఈత కొట్టడానికి కానీ ఇంకేదైనా వేరే దానికి కానీ సరదాగా పోయినప్పుడు ఏదైనా విషాదంగా నెలకొనే అవకాశం ఉంటుంది. ఎవరిని పంపించకండి. అదేవిధంగా ఈ బైక్స్ మీద కూడా తిరుగుతూ ఉంటారు. మైనర్స్కి బైకులు ఇచ్చి ఎవరు కూడా కేసులలో ఇరుకొద్దని చెప్పి సూచన చేయడం జరుగుతుంది. మైనర్స్కి చిన్నపిల్లలకి బైక్ ఇచ్చి వాళ్ళు పోయి అతివేగంగా పోయి తెలియకుండా ఎవరికైనా ప్రమాదం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా పిల్లలకు బండ్లు ఇవ్వద్దు. అదేవిధంగా షాపింగ్ కొరకు అని చెప్పేసి వీళ్ళు గ్రామాల నుంచి నారాయణఖేడ్ పట్టణానికి వస్తుంటారు. బైక్ మీద ముగ్గురు అంత ఇద్దరు ముగ్గురు వచ్చుకుంటా లైసెన్స్ లేకుండా హెల్మెట్ లేకుండా ప్రమాదాల బారిన పడొద్దని చెప్పేసి పోలీసు వారి హెచ్చరిక. మైనర్లకు ఎవరైతే వాహనాలు ఇచ్చి పంపిస్తారో వాళ్ళ తల్లిదండ్రుల మీద ఆ బైక్ యొక్క యజమాని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి.